అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు సోమన్న అన్న.
సోమన్న. ఏ ఊరన్నా ఇది?
నాది రానగూడ అండి.
రామన్న కూడా నరసింహులపేట.
రానగూడెం.
నరసింహులపేట. ఇది భూమండలం అనే ఎరువు వేశారు కదా మీరు?
వేసినాం.
దేనికి వాడారు, ఎలా వాడారండి ఇది?
ఎలాగంటే ఇప్పుడు మిరపనారు పోస్తాం కదా, అయితే దున్న ముందుగా చల్లినామండి.
అవును.
చల్లి మళ్ళా మొత్తం మడవలు చేసి గింజలు పోసాను.
ఫస్టే మొత్తం చల్లేసి దానికి దున్నేసి కింద మొత్తం దున్నేసి తర్వాత బెడ్లు చేసుకున్నారు.
బెడ్లు వేసుకున్నాం.
ఓకే, బెడ్లు చేసుకున్న తర్వాత ఇక గింజలు వేసుకున్నారు.
గింజలు వేసుకున్నాం.
గింజలు ఎన్ని రోజులకు మొలిసింది? భూమి కొంచెం గుల్లబారిందా? ఎలా పనిచేసింది మీకు ఇది?
సూపర్ పని చేసింది.
అంటే మొలక శాతం ఎన్ని రోజులకు మొలకలు వచ్చినాయి?
6 రోజులకు వచ్చింది.
6 రోజులకు మొలకలు వచ్చేసినాయి. ఒకసారి చూపించండి మొలకలు ఎలా ఉన్నాయండి.
మొలకలు ఇలాగా చూడండి, ఒక్కొక్కటి ఒక ఇంచు మందం చిల్లర వచ్చిందండి.
ఓకే, ఇది జర్మినేషన్ అంటే ఇది బాగా మొలకెత్తింది, బాగా వచ్చింది మొలక. మొలక శాతం బాగా వచ్చింది, భూమి కూడా బాగా గుల్లబారింది.
భూమి కూడా బాగుంది.
ఓకే, దీనివల్ల మీరు ఓకేనా, అంటే సాటిస్ఫైయా? ఇది బాగుందా?
బాగున్నది.
ఇది వేసిన దానికి వేయని దానికి ఇప్పుడు ఇది కొంచెం వాడిరు, దీనికి వాడిరు, బాగా మొలిసింది, మొలక శాతం బాగా వచ్చింది. మన పక్క వాటికి కొంచెం ఇది చూడండి, ఇది కొంచెం లేట్ జర్మినేషన్ అయింది. దీనికి వాడలేదు, దానికి వాడారు. ఇది వాడిన దానికి వాడిన దానికి తేడా ఉంది, పక్క పక్కనే ఉంది.
పక్క పక్కన.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు పెసర్ చేనుకి వేశారు కదా, పెసర్ చేనుకి ఎక్కడ వేసారని, ఎలా వేశారు?
పైరు ఇట్లనే గట్టెమ్మట దీని ఒక కూర మందం వేసినామండి.
కొంచెం నడవండి ముందు.
కూర మందం ఇట్లా చల్లినాం.
ఓకే,
చల్లితే అది కూడా బాగానే ఉన్నది. దాన్ని కూడా ఏం ఆకు గిట్ల ఏం మాలలేదు.
ఇది కొంచెం పౌడర్ లెక్క ఉండడం వల్ల పైన ఆకుల మీద ఉండడం కానీ, ఆకులు మాడిపోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగిందండి?
ఏం జరగలేదు, ఏం జరగలే.
ఓకే, ఇది వాడడం వల్ల మీకు సంతోషం కదా, బాగుందా?
మంచిగా ఉన్నది.
ఓకే అండి, thank you అండి.